మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే Shri Venkateswara group of technical education. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే I T C Fortune, Meghalaya, Dolphin, Ambika Sea Green లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, Shri Venkataakshara group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిసిన కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపిన గోవిందరాజులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళి కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైన బోయిన గోవిందరాజులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారిని ఎన్టీఆర్ భవన్లో సోమవారం మర్యాదపూర్వకంగా కలుసుకుని కృతజ్ఞతలు తెలిపారు. దీర్ఘకాలంగా మా కుటుంబంపై చూపుతున్న అభిమానం, ఆదరణ, అనుబంధం వల్లే ఈ గౌరవమైన పదవి దక్కిందని గోవిందరాజులు కొనియాడారు. తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని చెప్పారు. కళింగ కోమటి సమాజ అభ్యున్నతికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాల ఫలాలు ప్రతి అర్హుడికి చేరేలా కార్యాచరణ రూపొందిస్తానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కళింగ కోమటి కుల ప్రతినిధులు గౌరవ మంత్రివర్యులను అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోరాడ శ్రీనివాసరావు, జామి వెంకట్రావు, తంగుడు సంతోష్, ఊన్నా సంతోష్, బెల్లాల శ్రీకాంత్, వారణాసి మల్లేశ్వరరావు, పొట్నూరు అప్పారావు, పొట్నూరు కృష్ణమూర్తి, పొట్నూరు రమేష్, తూముల రమేష్, టంకల రవిశంకర్ గుప్తా, వారణాసి శివకుమార్ పాల్గొన్నారు.
జీవో ఏ విధంగా అయితే ఇప్పించారో మనకు అదే విధంగా మన కార్పొరేషన్ కూడాను స్పెషల్ ప్రత్యేకంగా ఈ ఏకైక కార్పొరేషన్కి చైర్మన్గా ఒకే ఒక ఆర్డర్ని, అంటే ఒకే ఒక కులం తాలూకా చైర్మన్ ఆర్డర్ని ఆయన దగ్గరుండి వేయించి మనకి ఇన్ఛార్జ్ చేయాలంటే వారికి కానీ వారి కుటుంబానికి కానీ మన కళింగ కోమటి జాతిపై ఉన్నటువంటి అభిమానం.
మన ఒక్క జాతే కాదు, అన్ని జాతులపైన వారికి అభిమానం ఉంది. వారికి ఒక ప్రాంతం అని కాదు, అన్ని ప్రాంతాల ప్రజానీకం పైన అభిమా-, అభి-, అభిమానం ఉండేటటువంటి నాయకులు, ప్రజాసేవే పరమాదైవం అనేటటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి నాయకులు. నిరంతరం ఆ కుటుంబం ప్రజాసేవకే అంకితమై ఉంది. ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం, మహిళల అభివృద్ధి కోసం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో దేశ రాష్ట్రంలో ఉండాలని నిరంతరము తను రాష్ట్ర తన తన తనదైన శైలిలో మొత్తం పార్టీ నడిపించే విధానం తన భుజస్కంధాల పైన వేసుకొని చంద్రబాబు నాయుడు గారు ఆపత్కర పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర ఈ రాష్ట్రంలో పోషించినటువంటి విషయం ప్రతి ఒక్క పౌరుడికి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద తెలిసిన సంగతి మీకు తెలియజేస్తున్నాను. మన కులంపై అంత ప్రేమ ఉంది కాబట్టి మన కులమంతా కూడా ఈ మూడు జిల్లాల్లో ఎన్నికల సందర్భంగా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడాను మనందరం కూడా ధైర్యంగా ముందుకొచ్చి మనం పనిచేసామని అంటే మనం పనిచేయడానికి ఆ కుటుంబం మన వెనకతల ఉన్నదనేటువంటి ఒక ధైర్యంతోనే మనం పనిచేసాం కాబట్టి కుల ప్రతిష్టని మనం కూడా కాపాడుకుంటూ ముందుకు నడవాలని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి మూడు జిల్లాల నుంచి ప్ర-, ప్రతి పట్టణం నుంచి పల్లె నుంచి ఇక్కడికి వచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ నేను కోరుతున్నాను, ఎల్ల వేళలా ఈవేళ బీసీ అయ్యిందన్నా కమిషన్ రికమెండేషన్ అయిపోయి మనకు శాంక్షన్ రెడీగా ఉంది. కానీ ప్రభుత్వం పాలసీ డెసిషన్ తీసుకోవాలా? ఆ డెసిషన్ కోసం మన రామ్మోహన్ నాయుడు గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఆయన అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మన ఐదు కులాలను కూడా ఈ రాష్ట్రంలో ఓబీసీ వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తారు. కానీ అనుకున్నవన్నీ కూడా జరిగిపోవాలనే యాంబిషన్ మనకి తప్పు. ప్రయత్నం అనేది మహా గొప్పది. మనం కష్టపడి ఈ వేళకి ఆ స్టేజ్కి తీసుకెళ్లేటటువంటి పరిస్థితి వాళ్ళు చేశారు. ఇక ముందు కూడా ఆ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. వస్తే అందరూ ఆనందిద్దాం, సంతోషిద్దాం, భావితరాలు బాగుపడతారు. కానీ జాతి ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీలో ఉంటూ మనం కింజరాపు వారిని ఫాలో అవుతూ మనం ముందుకు నడవలసిందిగా ఈ మూడు జిల్లాల్లో ఉండే గౌరవ శాసనసభ్యులు కూడాను మనకు అన్ని విషయాల్లో కూడా సహకరిస్తున్నారు. అచ్చెన్నాయుడు గారి నాయకత్వానికి వారు గౌరవిస్తున్నారు. ఇవాళ అచ్చెన్నాయుడు గారు తలంచుకుంటే జరిగినటువంటి పని అంటూ ఏమీ లేదు అని చెప్పేసి ఈ రాష్ట్రంలో మీకు తెలియజేస్తున్నాను.
పెట్టుకోవాలి. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. దాన్ని నేను వ్యతిరేకించాను. బీసీ కార్పొరేషన్ మెయిన్ హెడ్గా ఉంటుంది. మనం యాభై నాలుగు సంక్షేమ కార్పొరేషన్లు పెట్టుకున్నాం.
ఏదో బీసీ కార్పొరేషన్కి ఇస్తే నూరున్న వారు ఐదు మందో పది మందో లబ్ధి పొందితే దానివల్ల ఫలితాలు ఉండవు. దామాసా ప్రకారం ఓకే, మీరు లెక్కలు చెప్పవచ్చు, నేను ముప్పై లక్షలు యాభై లక్షలు ఉన్నానని, ఇంకొకరు వచ్చి కోటి మంది ఉన్నాను, ఇంకొకరు వచ్చి డెబ్బై లక్షలు ఉన్నానని చాలామంది ఎవరి లెక్కలు చెప్తారు. కానీ ప్రభుత్వం దగ్గర ఒక నిర్దిష్టమైనటువంటి లెక్కలు ఉన్నాయి. ఈ యాభై నాలుగు కార్పొరేషన్లో ఏ కార్పొరేషన్కి ఎంత జనాభా ఉన్నారనేది ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారం ఉంది. అందుకే ఇక నుంచి మనం బీసీలకి కేటాయించినటువంటి డబ్బు ఆ కార్పొరేషన్కి దామాసా ప్రకారం ఇచ్చి ఆ వర్గాలకు న్యాయం చేస్తే తప్ప అన్ని వర్గాలకి న్యాయం జరగదని స్పష్టంగా మొన్న ఒక నిర్ణయం తీసుకున్నాం. అతి తొందరలోనే ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని దాన్ని ఫైనలైజ్ చేసి తప్పనిసరిగా పేరుకే కార్పొరేషన్ పెట్టి ఏదో గొప్పలు చెప్పుకుంటే దానివల్ల ఫలితాలు ఉండవు. ఈ కార్పొరేషన్ ద్వారా ఈ వర్గంలో ఉన్నటువంటి కొంతమంది పేదవాళ్ళకి సహాయం చేస్తే దాని ఫలితాలు వస్తాయనేది నమ్ముతున్న వ్యక్తిని కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు మాత్రం యూనిట్గా ఉండాలి. చిన్న చిన్న విభేదాలు వస్తే పక్కన పెట్టాలి. ఇక్కడ వ్యక్తులు కాదు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం. ఏదో ఒక వ్యక్తో లేకపోతే ఇంకో కార్యక్రమం ఏదో జరిగిందని పది మందికి పిలిచినప్పుడు ఒకరు మర్చిపోతే నాకు కావాలని మర్చి ఇలాంటివన్నీ షాకుల కింద తీసుకోవాలి. అందరం కలిసికట్టుగా చేద్దాం. ఇంకా ఈ వర్గానికి చాలా చేయవలసింది ఉంది. ఆ రోజు నేను మంత్రిగా మీకు బీసీల్లో చేర్చడమే కాకుండా నేను బీసీ మంత్రిగా ఈరోజు కేంద్రంలో ఓబీసీలు కూడా కూడా చేరిస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా మీకు రిజర్వేషన్స్ వస్తాయని ఆ రోజు ఆలోచన చేసి నేనే లేఖ రాశాను. అయితే కేంద్రంలో కూడా చాలా ప్రయత్నం, రామ్మోహన్ నాయుడు కూడా ఎనలేని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది పాలసీ డెసిషన్ తీసుకోవాలి. ఇదేదో మన ఒక్క జిల్లాలో మన కళింగ కోమటే కాదు, ఈ దేశంలో చాలా వర్గాలు ఈ ఓబీసీలో చేర్చమని చాలా ఒత్తిడి వస్తుంది. కాబట్టి నేను అనునిత్యం పర్యవేక్షిస్తున్నాను. అన్నీ కాకపోయినా ఒక ఐదారు కమ్యూనిటీసు ఎర్లీగా ఓబీసీలో చేర్చడానికి లైన్లో ఉన్న ఆ ఐదారు దాంట్లో మీ కళింగ కోమటి అది కూడా తప్పనిసరిగా ప్రెజర్ పెట్టి మన వంతు ప్రయత్నం చేసి అది కూడా సాధించడానికి కృషి చేద్దామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియచేస్తూ, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ కార్పొరేషన్స్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియచేస్తూ, బోయిన గోవిందరాజు గారికి, ఎన్నికైనటువంటి డైరెక్టర్లకి, ఈరోజు జిల్లా అదేవిధంగా ఉత్తరాంధ్ర నలు చెరగల నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం కళింగ వైశ్య కోమటి సంక్షేమ కార్పొరేషన్ బాడీని అనౌన్స్ చేసింది. అందులో అధ్యక్షుడిగా శ్రీ బోయిన గోవిందరాజులు గారు, సభ్యులుగా ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక డైరెక్టర్ని ఎంపిక చేసి జీవో రిలీజ్ చేసిన విషయం మీ అందరికి కూడా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశం ఏమిటంటే పరిపాలన చేసే వాళ్ళే కాకుండా, నోరున్న వాళ్ళే కాకుండా అట్టడుగునున్నటువంటి ప్రతి వర్గానికి, ప్రతి వ్యక్తికి న్యాయం చేయాలనేదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తాను. ఈరోజు గత ప్రభుత్వం యాభై నాలుగు కార్పొరేషన్లు పెట్టింది. నేను కూడా సంతోషపడ్డాను. ఒక కార్పొరేషన్ ఒక ఉద్దేశంతో పెట్టేటప్పుడు ఆ కార్పొరేషన్ ద్వారా న్యాయం జరగాలి. కానీ రాజకీయ ఉద్దేశాలతో కార్పొరేషన్లు పెట్టి దాన్ని దేనికి ఉపయోగకుండా చేస్తే దానివల్ల ఏ ఒక్కరికి ప్రయత్నం ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను. మొన్న కూడా ప్రభుత్వం వచ్చింది, ఆ కార్పొరేషన్లన్నీ కూడా మనం కూడా అనౌన్స్ చేసాం, డైరెక్టర్లు కూడా వేసాం. ఈ మధ్యకాలంలో బీసీ మంత్రివర్గం అంతా కూడా ఒక బీసీల సమస్యల గురించి మాట్లాడుతున్నాను. అందులో సీనియర్గా ఉన్నాను, ఆటుపోట్లు తెలుసు, ప్రభుత్వం యొక్క పాలసీలు తెలుసు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కూడా తెలుసు. కాబట్టి ఏ విధంగా ఈ యాభై నాలుగు అయితే ఇక్కడ కళింగ కోమటి నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరిని మర్చిపోయినా పసుపు జెండాని తెలుగుదేశం పార్టీని
జీవితంలో ఎవరు మర్చిపోయినా అది మంచి విధానం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఎవరికైనా సరే ఒక పూట భోజనం పెడితే భోజనం తిన్నటువంటి వ్యక్తి అన్నదాత సుఖీభవ అని చెప్పి దీవిస్తాడు. అటువంటిది వైశ్యాస్ అంటే బాగా డబ్బు గల వాళ్ళు, వ్యాపారస్తులు, వాళ్ళకి ఏంటని చెప్పి చాలా రోజుల నుంచి ఒక నానుడు ఉంది. దాన్ని మనం వైశ్యాస్ అంటే ఒక వర్గం కొంతమందికే కాదు, అందులో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, అందులో కూడా చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, తినడానికి తిండి లేని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆ వర్గానికి కూడా న్యాయం చేయాలని చెప్పి మనందరం కూడా ఆలోచన చేశాం. ఇది చాలా ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి, నేను తప్పు పట్టడం లేదు. రెండు వేల తొమ్మిది పద్నాలుగులో ఉన్నటువంటి ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి నాయకులు కూడా మీ వర్గాన్ని బీసీలో చేర్చాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. అది జరగలేదు. రెండు వేల పద్నాలుగులో నేను టెక్కలి నడిబొడ్డులో మాటిచ్చి, ఈసారి మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే మీ కార్యక్రమాన్ని నేనే దాన్ని పూనుకొని అందరి సహకారం తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లో మీ వర్గాన్ని బీసీలో చేర్చిన విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మళ్ళీ కార్పొరేషన్ కూడా, గత ప్రభుత్వం కార్పొరేషన్ వేసింది.
కాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ